అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగిస్తూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంగన్వాడీల సమ్మెను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కిందకు తీసుకొస్తూ జీవో నెంబర్ 2 విడుదల చేసింది. 6 నెలల పాటు సమ్మెలు, నిరసనలు చేయడం నిషేధమని ఉత్తర్వుల్లో పేర్కొంది. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు సమ్మె చేసిన కాలానికి వేతనంలో కోత విధించింది. గత నెల వేతనంగా 8,050 రూపాయలు మాత్రమే ప్రభుత్వం జమ చేసింది. కొన్ని రోజులుగా అంగన్వాడీలతో పలు దఫాలుగా ప్రభుత్వం చర్చలు జరిపింది. పలు డిమాండ్లపై సానుకూలంగా స్పందించింది. జీతాల పెంపు, గ్రాట్యుటీపై పట్టుబడుతూ అంగన్వాడీలు సమ్మె కొనసాగిస్తుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గుంటూరులో అంగన్వాడీల నిరసనలు కొనసాగుతున్నాయి. తమ హక్కుల సాధన కోసం ఎంతవరకైనా వెళతామంటున్నారు. ఎస్మా చట్టాన్ని ప్రయోగించడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. బెదిరింపులతో ఉద్యమాన్ని నీరుగార్చలేనంటున్నారు. మరిన్ని వివరాలు గుంటూరు నుంచి మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
గడిచిన 26 రోజులుగా ఉద్యమాలు చేస్తున్న అంగన్వాడీలపై ప్రభుత్వం చర్యలు ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ అంగన్వాడీలు అనేక మంది ఉన్నారు. మరి చెప్పండి, ప్రభుత్వం మీ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తుంది, అదేవిధంగా జీవో కూడా జారీ చేసింది. ఏమంటారు ఎస్మా చట్టంపై మీరేమంటారు?
ఇటువంటి బెదిరింపు చట్టాలన్నీ గతంలో కూడా అంగన్వాడీలు సవిచూచినవే. ఇప్పుడు ఈ జగన్ గారి ప్రభుత్వంలో మాకు కొత్తగా జీవోలు ఇచ్చి మమ్మల్ని తొలగించడానికి ప్రయత్నం చేసినా మేమందరం ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నామో కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నామో ఆ లక్ష్య సాధన కోసం ఇటువంటి జీవోలన్నింటిని కూడా మేము తిప్పికొడతాము. మమ్మల్ని తొలగించడానికి ప్రయత్నం చేసినా సరే మేము మా పోరాటాన్ని ఆపము. దేనికైనా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పటికే మీకు 5వ తారీఖు లోపు విధుల్లో జాయిన్ అవ్వమని ప్రభుత్వం ఒకసారి నోటీసులు ఇచ్చింది. మీరు ఎందుకని చర్చలు జరిపే ప్రయత్నం చేయడం లేదు? ఇప్పుడు ఎస్మా చట్టం వరకు వచ్చింది, ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
మాకు తొలగిస్తామని పేపర్ నోటీస్ వరకు ఇచ్చారండి. మాకు ఎవరికి ఇంతవరకు పంపించలేదు. అవి వాట్సాప్ పీడిఎఫ్లతో మాత్రమే పంపించారు. ఇటువంటి వాటిని మేము లెక్క చెయ్యము. నిన్ననే ఆ విషయం మీద కూడా ఏదైతే చట్టాన్ని కలెక్టర్ గారు విడుదల చేశారో దాన్ని మా ఆల్ ఇండియా నాయకురాలు ఏఆర్ సింధు గారు మేము మా సమూహంతో కలిసి మేము ఆ జీవో కాపీని దగ్ధం చేయడం జరిగింది. ఇటువంటి జీవోలు మమ్మల్ని బెదిరింపులకు గురి చేయడానికి, అదిరింపులకు గురి చేయడానికి ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
మా అత్యవసర సర్వీసుల కింద ఎస్మా చట్టం ప్రయోగిస్తారు, గ్రామాల్లో పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్తున్నారు. మీరు ఎందుకు ఇంత మొండిగా వ్యవహరిస్తున్నారు? ప్రభుత్వంతో చర్చలు జరిపే ప్రయత్నం ఎందుకు చేయడం లేదు?
మాకండి మాకు మా సమస్యల కోసం, మా సమస్యలు మేము తీర్చుకోవటానికి మేము ఇక్కడికి వచ్చామండి. మేము రోడ్డుకు వచ్చాం. ఒక మహిళలాగా రోడ్డుకు వచ్చినప్పుడు మావి పరిష్కరించాలని మేము అనుకుంటున్నాం. మావి పరిష్కరించపోగా దుర్ప్రచారంగా మాటలు మాట్లాడుతున్నారు. వాటి మూలంగా మాకు ఎంతో బాధ కలుగుతుంది. సగటు జీవులలాగా మేము జీవిస్తున్నాం కాబట్టి మాకు వేతనాలు పెంచమని మేము రోడ్డు మీదకి వచ్చాం. అటువంటప్పుడు మమ్మల్ని గుర్తించాలని మేము అడుగుతున్నాం సార్.
సో ఎస్మా చట్టం ప్రయోగిస్తే మీకు ఉద్యోగాలు ఇబ్బందులు పడతాయి, మిమ్మల్ని అరెస్ట్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. ఏమంటారు మీరు?
దేనికైనా వెనకాడం సార్. మేము కొనసాగించేదే మా సమస్యలు పరిష్కరించే వరకు మేము కొనసాగించేదే సార్.
ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఎస్మా చట్టాన్ని ఉల్లంఘిస్తే ఖచ్చితంగా ఉద్యోగులను ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగులను డిస్మిస్ చేయొచ్చు. అదేవిధంగా వాళ్ళకి మద్దతుగా ఉంటున్నటువంటి ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ వీళ్ళని అరెస్ట్ చేయొచ్చు. ఒక్కొక్క సందర్భంలో రెండు కూడా కలిపి చేయొచ్చు, అంటే ఉద్యోగాలు తీసేయచ్చు, అదేవిధంగా వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఎస్మా చట్టాన్ని అంగన్వాడీలు ఏ విధంగా చూస్తారు? తిరిగి ప్రస్తుతం మళ్ళీ ప్రభుత్వంతో చర్చలు జరుపుతారా, లేదంటే విధుల్లోకి హాజరవుతారా అనేటువంటి ఉత్కంఠ మాత్రం కొనసాగుతూ ఉంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV.